ఈ ఎంసీసీ వయలేషన్ అంటే గోడ రాత ఉంది, లేకపోతే సమ్ పోస్టర్స్ ఉన్నాయి, బ్యానర్స్ అక్కడ ఉన్నాయి, ప్రైవేట్లో ఉంది, గవర్నమెంట్లో ఉంది, ఇట్లాంటివి ఎక్కువ వస్తున్నాయి. దాంట్లో 1300 చాలా వరకు యాక్చువల్లీ ఇంకొకటి I wanted to tell you two things. DSC exam సంబంధించి now what has happened is that government DSC 2024ని ఫిబ్రవరిలో డిక్లేర్ చేసింది, అంటే 6,100 పోస్ట్. సో ఆ డిఎస్సి దీని ప్రకారం ఫస్ట్ టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఉంటుంది, దీని తర్వాత మళ్ళీ డిఎస్సి ఎగ్జామ్ ఉంటుంది. డిఎస్సి ఎగ్జామ్ 30th March నుండి 30th ఏప్రిల్కు కంప్యూటర్ పద్ధతిలో చేయడం జరుగుతుంది. 4,72,000 మంది ఈ ఎగ్జామ్ రాస్తున్నారు. వాళ్ళు చాలామంది ఇప్పుడు కంప్లైంట్స్ చేస్తున్నారు. కంప్లైంట్ అంటే రిప్రజెంటేషన్ ఇస్తున్నారు, అంటే ఎలక్షన్ కోడ్ డిక్లేర్ అయ్యింది కాబట్టి మీరు ఎగ్జామ్ని పోస్ట్ పోన్ చేయండి. సో నాకు యాక్చువల్లీ లాస్ట్ 3 డేస్లో I have received almost 1000 mails only. దాంట్లో ఎక్కువ మంది పోస్ట్పోన్ చేయండి, కొంతమంది కంటిన్యూ చేయండి అంటున్నారు. నా ఫోన్కి కూడా అట్లీస్ట్ 500 ఫోన్స్ వచ్చినాయి. ఆ పిల్లలు మార్నింగ్ నుంచి స్టార్ట్ చేస్తారు, రాత్రి వరకు వదలరు. So it has now election commission directions ప్రకారం స్టాచ్యుటరీ అథారిటీ ఏమైనా ఉంటే, స్టాచ్యుటరీ అథారిటీ అంటే యూపీఎస్సి, ఎస్ఎస్సి, ఏపీపీఎస్సి వాళ్ళ సంబంధించి అపాయింట్మెంట్ ఎక్కడైనా ఉంటే అది కంటిన్యూ చేసుకోవచ్చు. నాన్ స్టాచ్యుటరీ అపాయింట్మెంట్ ఎక్కడైనా ఉంటే అది పర్మిషన్ తీసుకోవాలి. సో ఇది వచ్చిన తర్వాత మేము ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి రాసాము. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఇప్పుడు ఎలక్షన్ కమిషన్కి పర్మిషన్ కోసం ఫైల్ అక్కడ వెళ్తుంది. వాళ్ళు అంతా ఎప్పుడు చేశారు, ఎందుకు చేస్తున్నారు, ఏం చేస్తారు, దాంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, జస్టిఫికేషన్ రాసేసి ఇప్పుడు నిన్న ఒక స్క్రీనింగ్ కమిటీ ఏర్పాటు చేసాము. సిఎస్ గారి is the chairman. So ఆ స్క్రీనింగ్ కమిటీలో పెట్టి ఈరోజు బహుశా ఉండకపోవచ్చు, రేపు మనం ఎలక్షన్ కమిషన్కి పంపిస్తాము. Election commission if they say yes మీరు చేయండి, then we will have this exam. But election commission if they advise that లేదు మీరు పోస్ట్పోన్ చేయండి, అప్పుడు పోస్ట్పోన్ చేస్తాం.
అంటే సార్, దీంట్లో పిఓటి, టీఆర్టీ ఈ ఎగ్జామ్స్ మధ్య గ్యాప్ ఇవ్వమని అయిపోతుంది, 2 నెలల గ్యాప్ ఇవ్వమని చెప్పి.
1 4 weeks, 1 month, 1 month gap అని చెప్పింది.
One month.
సో వాళ్ళు ప్రస్తుతం అయితే 30th March నుంచి 30th April వరకు చేస్తారు. వాట్ వాళ్ళు డిపార్ట్మెంట్తో ఎంక్వైరీ చేస్తే టీఈటీ ఎగ్జామ్ కూడా అయిపోయింది. రిజల్ట్ డిక్లేర్ చేయాలి. కానీ రిజల్ట్ కూడా మేము చెప్పానంటే మీరు ఆగండి, ముందు election commission పర్మిషన్ ఇస్తేనే అప్పుడు మీరు రిజల్ట్ డిక్లేర్ చేయండి, తర్వాత ఎగ్జామ్ కండక్ట్ చేయండి. సో election commission చేతిలో ఉంది ఇప్పుడు, స్క్రీనింగ్ కమిటీ ద్వారా అక్కడ వెళ్తుంది. సో my intention is that, మా రిక్వెస్ట్ మీ అందరితో అంటే మీరు ఒక పేపర్లో ఇది please publish it saying that we have registered their request file. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్కి వెళ్తుంది. election commission అగ్రి అయితేనే ఎగ్జామ్ అవుతుంది, otherwise it will be postponed.